హలో అందరికీ, welcome to Akshubabu channel. అయితే ఇవాళ పప్పుల పొడితో ఇంకో రెసిపీ అయితే చేయడానికి మీ ముందుకు వచ్చేసాను. అంతకంటే ముందు నేను వెజిటేబుల్స్ కట్ చేశానండి. ఎంత చీకట్లో కట్ చేశానంటే అంత అక్షుబాబు వల్లే అనమాట. కర్రీ అయితే బాగుంటుంది, కాస్త వెజిటేబుల్ కటింగ్ కాస్త కళ్ళు మూసి చూసేయండి. లైట్ లేకుండా లైట్ వేస్తే మా బాబు ఎక్కడ లేస్తారో అన్న టెన్షన్తో చేశాను. లేస్తే ఏముంది, చూసుకుంటూ చేయాలి, మేమందరం చేయలేదా అంటారేమో. మా వారు లేరండి, అది రీజన్. సో ఇలా కష్టంగా అయిపోయింది కర్రీ. నా వెజిటేబుల్ కటింగ్ కూడా అయిపోవచ్చిందండి. నెక్స్ట్ ఇంకా కర్రీలోకి వెళ్ళిపోదామా ప్రాసెస్లోకి. చాలా లేట్ అయిపోయింది ఇప్పటికే. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని హీట్ ఎక్కాక కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిట్టుపట్టలాడాక జీలకర్ర కూడా వేసుకోవాలి. మా వారు లేకుండా మా బాబుని మెయింటైన్ చేస్తూ కుకింగ్ చేయడం అంటే చాలా కష్టం అండి. అందుకే మార్నింగ్ లేసేసి డైరెక్ట్ లంచ్కే ప్రిపేర్ చేసేసాను అనమాట. ఎందుకంటే ఈ మధ్య ఊరు అలవాటయ్యి తిప్పడాలు, బయటనే ఆడుకోవడాలు స్టార్ట్ అయ్యాయి మా వాడివి. సో అలా చేసుకునేవాడు కుకింగ్ అడ్డొస్తాడని చెప్పి. జీలకర్ర కూడా వేసాక కట్ చేసి పెట్టుకున్న 1 ఆనియన్ అయితే వేసేసుకోవాలి. ఆనియన్స్ కాస్త కలర్ చేంజ్ అయ్యాక 1 టీ స్పూన్ పసుపు అయితే వేసుకొని మంచిగా కలిపేసుకుందాం.
కట్ చేసి పెట్టుకున్న 2 are 3 chillies కూడా వేసుకొని కలిపేసుకోవాలి. అవి మంచిగా వేగిపోయాయి అనుకున్నప్పుడు ఇప్పుడు కట్ చేసి పెట్టుకొని వాష్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ ఇందులో ఏమేమి వేసామంటే గోరుచిక్కుడు ఆర్ మొట్టికాయ, ఇంకా వంకాయ వేసాను, ఆలు కూడా వేసాను. ఇవన్నిటిని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్లో కొద్దిగా ఎక్కువ వేగితేనే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. అలా ట్రై చేయండి ఎక్కువసేపు ఆయిల్లో వేయించడానికి. ఆయిల్ అంటే మరి ఓ ఆయిల్ వేసేసి <laughs> వేయించడం కాదు, వేసుకున్న ఆయిల్లోనే అడుగంటకుండా సిమ్లో పెట్టేసి వేయించుతూ ఉంటే అవే కుక్ అయిపోతుంది, బాగుంటుంది. ఇవాళ డేలో అంటే లంచ్ టైంలో కూడా మా వారు రారు. మా బాబుని చూడాలి ఎలా మెయింటైన్ చేస్తానా ఏంటి అని. అంటే కాసేపు రాకపోతే వాడు ఏదో గుర్తొచ్చి ఇంకా కాస్త మొండికైతే వేస్తాడు. ఇలా సెకండ్ టైం అనమాట, చూద్దాం. సో కాసేపు కలిపేసాక మూత అయితే క్లోజ్ చేసేసుకుందాం. కాస్త మగ్గిపోయి ఉంటాయి ఇప్పటికీ. ఇంకా అలానే కాసేపు కలిపేసి ఇందులోకి ఇప్పుడు కొద్దిగా ఉప్పు అయితే వేసుకుందాం, 1 టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని మంచిగా కలిపేసుకుందాం. సిమ్లో పెట్టి బాగా వేయించుతూ ఉండాలంటే నాకు చాలా ఇష్టం యాక్చువల్లీ, అందుకే ఎక్కువ వేయించడంలోనే టైం అయిపోతుంది క్లోజ్ చేసి ఉడికించడం కంటే. సో కట్ చేసి పెట్టుకున్న 1 టమాటా ముక్కలు అయితే వేసుకొని ఇప్పుడైతే పక్కా మూత క్లోజ్ చేసుకోవాలి, లేదంటే టమాటా ముక్కలు మగ్గవు. సో మూత పెట్టేసుకుంటే ఒక 3 మినిట్స్ అలా మంచిగా మగ్గిపోతాయి. ఇప్పుడైతే మనం రెడీ చేసి పెట్టుకున్న పప్పుల పొడి ఐడియా ఉంది కదా, పప్పులు అంటే శనగ్గింజలు ఆర్ వేరుశనగలు ఆర్ పల్లీలు మంచిగా రోస్ట్ చేసేసుకొని అందులోనే ఎండుమిరపకాయలు వేసి రోస్ట్ చేసేసి ఒక 4-5 ఎల్లుల్లిపాయ ముక్కలు కాస్త ఉప్పు వేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకోవడమే. సో ఇప్పుడే నేను కొత్తిమీర వేస్తున్నా. నాకు కొత్తిమీర అలా పచ్చిది పైన గార్నిష్ లాగా వాడడం కంటే ఇలా కర్రీలో వేసి కాసేపు వేయించేస్తే ఆ టేస్ట్ ఆ ఫ్లేవర్ బాగుంటుంది అనిపిస్తుంది. నేనైతే అలా చేస్తాను, మీరు ఎలా చేస్తారు మరి? మా బాబు అయితే లేచి నా దగ్గర వచ్చేసాడు ఇప్పుడు. ఇంకా మా అక్షుబాబు సౌండ్స్ కూడా వినాల్సి వస్తుంది మీరు. సో పప్పుల పొడి వేసుకొని ఒక 1-2 మినిట్ కలిపేసుకొని వాటర్ యాడ్ చేసేసుకుందాం, 2 are 3 glasses. ఎందుకంటే ఇవి ఎంత మగ్గినా సరే కాస్త ఉడకాలంటే వాటర్ వేసుకుంటే బెటర్ కదా. సో వాటర్ వేసుకొని ఒక 6, 7, 8 మినిట్స్ అలా ఉడికించుకుందాం. మన కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయినట్టే.
కర్రీ చూసారు కదా, సూపర్గా రెడీ అయిపోయింది. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మా బాబు అయితే వీడియోలకి బాయ్ చెప్పడానికి అయితే ఫ్రేమ్లోకి వచ్చేసాడు. బాయ్ చెప్పమంటే చాలా చాలా వేషాలు వేస్తున్నాడు. నేను చేతులు తిప్పి తిప్పి మాట్లాడుతుంటే వాడు కూడా అలా ట్రై చేస్తున్నాడు. ఏదేదో మాటలు నేర్చేసుకుంటున్నారు ఈ మధ్య. సో నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.